హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మనం శరన్నవరాత్రులు అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరి అన్నం ప్రసాదాన్ని ఈరోజు ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. చూడండి, దీనికోసం మనం కొబ్బరిని ఈ విధంగా కొబ్బరి పైన ఉంటుంది కదా, బ్రౌన్ పార్ట్ అనేది తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రైస్ ఉడకబెట్టుకోవడానికి నేను ఇక్కడ కుక్కర్లో వేయట్లేదండి, నార్మల్గా గ్యాస్ మీద ఉడకబెడుతున్నాను. ఇలా అయితే చాలా పొడి పొడిగా వస్తుంది రైసు. అందుకని చూడండి, వాటర్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది వేసుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుందని. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి చూడండి ఉడుకుతూ ఉంది. ఇప్పుడు మన కుక్కర్లో అయితే ఒక గ్లాసుకు 2 గ్లాసులు నీళ్ళు పోసేసి కుక్కర్ 2 విజిల్స్ అయిపోతే సరిపోతుంది రైసు. కానీ మనం ఉడకబెట్టుకోవాలంటే చూడండి, ఇప్పుడు రైస్ అయితే ఉడికిపోయింది. దీన్ని నీళ్ళను వంపేసి ఈ విధంగా వచ్చిన తర్వాత దీన్ని స్టవ్ మీద 2 మినిట్స్ ఉంటే ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా నెమ్ము ఉంటే పీల్ చేస్తుంది, పొడి పొడిగా రైస్ వస్తుంది అనమాట. ఇలాగైతే చాలా బాగుంటుంది. మేమైతే ఎప్పుడు ఉడకబెట్టుకుంటామని కుక్కర్లో అస్సలు వేయము రైస్ అనేది. ఇప్పుడు దాన్ని తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకున్నాము, నెయ్యి కూడా వేసుకున్నాము. తర్వాత పల్లీలు 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూను మినప్పప్పు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఎండుమిరపకాయలు కూడా ఒక 2 మిరపకాయలు వేసుకొని చుంచి వేసుకోవాలి. ఇవి అన్ని పప్పులన్నీ కొంచెం గోల్డెన్ కలర్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇప్పుడే జీడిపప్పు వేసుకోవచ్చండి, నేను లాస్ట్లో వేసాను. తర్వాత ఇందులో పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని చిటికెడు ఇంగువ వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నానండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. వాటర్ పోయకుండా దీన్ని చేసుకోవాలండి, వాటర్ వేయకూడదు. కొబ్బరిని ఇలా తురుముకునే మిషన్ ఉంటే మీ దగ్గర తురుముకోండి, లేదంటే ఈ విధంగా మిక్సీ పట్టుకొని మెత్తగా ఈ విధంగా చేసుకోండి. ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. ఒక 3 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఫ్రై చేసుకుంటే కొబ్బరి వేసిన తర్వాత బాగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు రైస్ని వేసుకోవాలండి. రైస్ వేసుకుని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
మనకి ఈ రైస్ తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మధ్య మధ్యలో ఈ పప్పులు వేసాం కదా, పప్పులు బచ్చనపప్పు, వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు కూడా వేసాము. నేను లాస్ట్లో వేసుకుంటున్నానండి, వేయించేస్తున్నాను ఆల్రెడీ, ఆ స్కిప్ మిస్ అయింది మనకి. ఇప్పుడు లాస్ట్లో నేను పైనుంచి వేస్తానండి, వేయించి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక 5 మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం వేయించుకున్న జీడిపప్పు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్ వేసిన తర్వాత 5 మినిట్స్ పాటు బాగా ఎలా ఫ్రై చేసుకోవాలండి. బాగా కలుస్తుంది, బాగా టేస్టీగా కూడా ఉంటుంది. తింటుంటే మనకి పంటి కింద ఇవి పప్పులు పడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరి అన్నం అండి ఇది. మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాము. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.